మహారాజులొచ్చారు, మహారాజులొచ్చారు, మా ఇంటికొచ్చారు. మా మంచి వారంట, మనసున్న వారంట, మాకెంతో నచ్చారు.
ఏమండోయ్, అరటిగెల చెట్టుకే పూర్తిగా పండి అలా పండినటువంటి అరటిగెలను మన చేత్తో మనం కోసుకుంటే ఎంత ఆనందంగా ఉంటుందో కదండి. మరి ఆ విధంగా అరటిగెలను చెట్టుకే ఏ విధంగా పండించాలి, ఏ విధంగా కోసుకోవాలి, దానికోసం ఏం చేయాలి, ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో మీకు వివరించేస్తానండి. ఇవన్నీ మీకు తెలియాలంటే ఇంకెందుకు ఆలస్యం, మీరంతా నా ఛానల్కి వచ్చి ఓ లుక్ వేసి ఓ లైక్ వేసి వెళ్ళాలండోయ్. వివరాలు చెప్పే ముందు అరటి చెట్టు యొక్క గొప్పతనం గురించి కొంచెం తెలుసుకుందామండి. అరటి చెట్టుని కల్పవృక్షం, కామధేనువు అని పిలుస్తారండి. ఎందుకంటే కొబ్బరి చెట్టు, అరటి చెట్టు ఈ రెండు చెట్లు కూడా దేవతా వృక్షాలు అన్నమాట. అంటే దీంట్లో మనకి ఉపయోగపడనటువంటి దంటూ ఏది ఉండదండి. అందుకే కల్పవృక్షం, కామధేనువు అని పిలుస్తారనమాట. అరటి చెట్టుని తీసుకున్నట్లయితే అరటి కాండం, ఆకు, అరటిపండు, అరటి పువ్వు, అరటి దూట అన్నీ కూడా మనకు ఉపయోగపడతాయండి. అరటి మొక్కలో ప్రతి భాగం పుష్కలంగా పోషకాలతోటి నిండిపోయి ఉంటుందన్నమాట. కాబట్టి దానివల్ల మనకి చాలా ఆరోగ్యం కలుగుతుంది. ఇంకా అనేక రకాల అలంకరణ వస్తువుల్లో కూడా ఈ అరటి చెట్టు ఆకుల్ని, కాండాన్ని వాడతారండి. మరి అరటి చెట్లు రెండు రకాలు ఉంటాయి తెలుసు కదండి, కూర అరటి, తినే అరటి అని. కూర అరటిని మనం చక్కగా కూరలు వండుకోవచ్చు, బజ్జీలు వేసుకోవచ్చు. తినే అరటి అయితే కనుక ఈ విధంగా పండిన తర్వాత మనం తినచ్చండి. ఇంకా అరటి గెల వేసిన తర్వాత మనం ఆ పువ్వు కోసేస్తాం కదండి. ఆ అరటి పువ్వు ఆరోగ్యానికి చాలా మంచిదనమాట. దాన్ని కూర వండుకుంటారండి. అరటి పువ్వుల్లో మరి ఫైబర్ పుష్కలంగా ఉంటుందన్నమాట. దీన్ని కూర వండుకుని మనం తినడం వల్ల కడుపు నిండుగా ఉండడం మాత్రమే కాకుండా మరి జీర్ణ సంబంధమైన సమస్యలు ఉంటే అవన్నీ తగ్గిపోతాయండి. ఇంకా పొట్టలో మంచి సూక్ష్మజీవులు పెరిగేలా చేస్తాయి అన్నమాట. ఇంకా పేగు క్యాన్సర్ రాకుండా ఈ అరటి పువ్వు కాపాడుతుందండి. ఇంకా డయాబెటీస్ వ్యాధి బారి నుంచి బయటపడేలాగా, ఆ వ్యాధి కంట్రోల్లో ఉండేలాగా చూస్తుందండి అరటి పువ్వు. ఇంకా అరటి కాండంలో కూడా ఫైబర్ పుష్కలంగా ఉంటుందండి. బరువు తగ్గాలనుకునేవారు ఈ అరటి కాండం 40 గ్రాములు తింటే గనక బరువు తగ్గుతారంటండి. ఇంకా ఎవరికైనా హిమోగ్లోబిన్ శాతం తక్కువ ఉంటే దీన్ని తినడం వల్ల అది చక్కగా హిమోగ్లోబిన్ పెంచుతుందంటండి. ఇంకా అరిటాకుల్ని అన్ని రకాల శుభకార్యాలకి చక్కగా వాడతారండి. ఎందుకంటే అరిటాకుల్లో భోజనం చేయడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిదండి. ముఖ్యంగా జుట్టు నల్లగా ఉంటుందంటండి, త్వరగా తెల్లబడదంట. పూర్వం అరిటాకుల్లోనే భోజనం చేసేవారు కాబట్టి జుట్టు నల్లగా ఉండేదన్నమాట. ఇంకా విష పదార్థాలని అరికట్టేటటువంటి శక్తి అరిటాకు ఉంటుందంటండి. ఎవరైనా సరే ఆహారంలో విషం కలిపి భోజనం పెడితే అరిటాకు నల్లగా అయిపోయి వెంటనే ఇందులో విషం కలిసింది అని తెలిసిపోయేదంటండి. ఆ విధంగా మరి ఆహారాన్ని గుర్తించేవారంట. ఆ అరిటాకుల్లో గోదావరి జిల్లాల్లో పొట్టికలు తయారు చేస్తారండి. ఇంకా రకరకాల ఆహార పదార్థాలని అరిటాకుల్లో పెట్టి ఉడికిస్తారండి. అలా ఉడికించినటువంటి ఆహార పదార్థాలను తినడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిదనమాట. ముఖ్యంగా అన్ని రకాల వ్యాధులు, ముఖ్యంగా పార్కిన్సన్ అనేటటువంటి వ్యాధి తగ్గుతుందంటండి. మరి పచ్చని అరిటాకులో వేడివేడి అన్నం తింటే వాళ్ళు చాలా ఆరోగ్యంగా ఎక్కువ కాలం జీవిస్తారండి. ఇంకా రోజుకు అరటిపండు గనక తింటే డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదండి. అరటిపండులో పుష్కలంగా పోషకాలు ఉంటాయండి. ఇది రక్తపోటు తగ్గిస్తుంది. ఇంకా డయాబెటీస్ ఉన్నవాళ్ళు బాగా పండిన అరటిపండు కాకుండా కొంచెం దోరగా పండిన అరటిపండు తింటే ఎలాంటి ప్రమాదం ఉండదంటండి. ఇంకా అరటిపండులో పొటాషియం ఉంటుందండి. ఇంకా ఎముకలు దంతాలకి అరటిపండ్లు చాలా మంచివి. ముఖ్యంగా కిడ్నీ సమస్యలు ఉన్న వాళ్ళకి అరటిపండ్లు చాలా మంచిదంటండి. మహిళలు గనక వారానికి 2-3 అరటిపండ్లు తింటే అలాంటి వాళ్ళు కిడ్నీ జబ్బులు బారిన పడకుండా ఉంటారంటండి. ఇంకా దీంట్లో పుష్కలంగా యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి కాబట్టి ఆరోగ్యానికి చాలా మంచిదన్నమాట. వ్యాధులు బారిన పడకుండా శరీరాన్ని కాపాడుతుందండి. ఎవరికైనా ఆస్తమా ఉంటే ఆస్తమా లక్షణాలు కూడా అరటిపండు వల్ల తగ్గుతుందంట. క్యాన్సర్ వ్యాధి రాకుండా అరటిపండ్లు కాపాడుతాయంటండి. ఇంకా అరటిపండ్లు తినడం వల్ల చర్మం కూడా ఆరోగ్యకరంగా ఉంటుందండి. అరటిపండ్లు ఎవరైతే తింటారో వాళ్ళకి ముఖం మీద మొటిమలు, మచ్చలు, ఇంకా కళ్ళ చుట్టూ ఉండేటటువంటి నల్లటి వలయాలు కూడా తగ్గిపోతాయండి. ఇంకా ఇది బరువు తగ్గాలనుకునే వాళ్ళు తింటే దీంట్లో కొవ్వు ఉండదు కాబట్టి బరువు తగ్గడం మాత్రమే కాకుండా చక్కగా గుండె జబ్బులు రాకుండా ఉంటాయండి. ఇంకా కండరాల తిమ్మిర్లు, నొప్పులు ఇలాంటివి ఉన్నా సరే అరటిపండ్లు తింటే అవన్నీ తగ్గిపోతాయండి. ఆడపిల్లలకి ఏమైనా పీరియడ్స్ ప్రాబ్లమ్స్ ఉంటే వాటిని తగ్గించే శక్తి అరటిపండుకు ఉందంటండి. ఇంకా గర్భిణీ స్త్రీలకి బిడ్డ చక్కగా పెరగడానికి ఈ అరటిపండు ఉపయోగపడుతుందన్నమాట. ఇంకా పుష్కలంగా ఫైబర్ ఉంటుంది కాబట్టి మలబద్ధకం సమస్య కూడా ఉండదండి. మరి ఇన్ని లాభాలు ఉన్నటువంటి అరటిపండు చెట్టు మనం పెంచుకోకపోతే ఎలా చెప్పండి? కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా అరటిపండు చెట్టుని పెంచుకోండి. ఈ అరటి చెట్టు పక్కన పిలకలు వస్తాయండి. ఆ పిలక తీసుకుని మనం గనక ఇంట్లో నాటుకుంటే జీవితాంతం మనం అరటిపండ్లు కొనుక్కోవాల్సిన అవసరం ఉండదండి. మరి అరటిపండు గెలని చెట్టుకు ఎలా పండించాలో ఇప్పుడు చూసేద్దామండి. మీరు ఇప్పుడు చూస్తున్నటువంటి అరటి గెల చూశారు కదండి, ఇందులో ఒక పండు పండిందనమాట. మిగిలినవన్నీ కూడా పచ్చిగా ఉన్నాయి.
ఇప్పుడు అరటి చెట్టును చూపిస్తానండి మీకు నేను. ఈ అరటి చెట్టు కుండీలో వేసామండి. చూసారు కదా, కుండీలో వేసానన్నమాట ఈ చెట్టు. అందుకే చాలా చిన్న గెల వచ్చిందండి. అదే గనక మనం మట్టిలో వేస్తే గనక చాలా పెద్దది గెల తయారవుతుందన్నమాట. మరి కుండీలో ఉన్న అరటిపండు ఒక పండు పండిన తర్వాత దాని చెట్టు ఆకులే తీసుకోవాలండి. తీసుకుని మధ్యలో ఈనె ఉంటుంది కదండి, ఆ ఈనెని ఇప్పుడు ఈ అబ్బాయి చూపించాడు కదా, ఆ విధంగా మడత పెట్టాలన్నమాట. అంటే ఆ ఆకు దీని చుట్టూ కట్టడానికి అనువుగా తయారు చేసుకోవాలన్నమాట. చూసారు కదండి, ఈ విధంగా అరటి చెట్టు చుట్టూ ఈ అరటి పండ్లు కనపడకుండా, అరటికాయలు కనపడకుండా చుట్టేయాలండి. చుట్టేసి ఏదైనా ఒక తాడుతో కట్టేయాలన్నమాట. ఎందుకంటే కానీ మనం తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే ఈ గెలకి ఖచ్చితంగా ఒక్కటైనా పండు పండాలండి. అలా పండితేనే ఆ గెల పూర్తిగా తయారవ్వడానికి సిద్ధంగా ఉన్నట్టు లెక్క అనమాట. అంతేగాని పచ్చిగా ఉన్నటువంటి అరటి గెలకి కట్టేశారనుకోండి, గాలి వెలుతురు తగలకపోతే పాడైపోతాయండి. కాబట్టి అరటి గెల పూర్తిగా తయారైంది, దాంట్లో ఒకటో రెండో పండ్లు పండినయ్యి అనుకున్నాక ఆ చెట్టు అరిటాకులనే కోసి మధ్యలో ఆ ఈనెని మడత పెట్టి ఈ విధంగా అరటిగెల చుట్టూ ఆ కాయలు కనపడకుండా కట్టేసుకోవాలండి. మళ్ళీ ఒకసారి చూడండి, ఈ అబ్బాయి ఆ మధ్యలో ఉన్నటువంటి ఈనెను ఎలా విరుస్తున్నాడో చూడండి. ఈ అబ్బాయి నా స్టూడెంటేనండి. పిల్లలకి నేను చదువుతో పాటు ఇలా మొక్కలకు సంబంధించినటువంటి ఆహారానికి సంబంధించినటువంటి అవగాహన కూడా కలిగిస్తానండి. ఎందుకంటే పిల్లలకి మొక్కలంటే ఏంటో తెలియాలి, మనం ఎలాంటి ఆహారం తినాలో ఇవన్నీ కూడా చదువుకుంటున్న దశలోనే తెలియాలండి. ఈ విధంగా చుట్టూ కట్టేయాలన్నమాట. ఇలా కట్టేస్తే చక్కగా పండిపోతాయండి. సాధారణంగా అరటిగెలని ఎలా పండిస్తారంటే, మరి అరటిగెల తయారైన తర్వాత దానికి ఒకటో రెండో పండ్లు పండిన తర్వాత దాన్ని కోసేస్తారండి. కోసేసి కొంతమంది అయితే బస్తా సంచి ఉంటుంది కదండి, గోనె సంచి, అందులో పెట్టేసి మూత గట్టిగా కట్టేస్తారండి గాలి తగలకుండా. అలా చేసినా సరే పండిపోతుంది. లేదంటే అరటి పండ్ల గెలకున్నటువంటి హస్తాలు ఉంటాయి కదండి, ఆ హస్తాలన్నింటినీ కోసేసి ఆ హస్తాలన్నింటినీ గాలి తగలకుండా ఏదైనా ఒక గుడ్డలో చుట్టినా గోనె సంచిలో చుట్టినా పండిపోతాయండి. లేదంటే ఆ హస్తాలు కావచ్చు, అరటిగెల కావచ్చు, ఒక గాలి తగలనటువంటి ఒక గదిలో పెట్టి ఒక అరడజన అగరబత్తీలు వెలిగించేస్తే చక్కగా పండిపోతాయండి. ఇంకా కొంతమంది పూర్వం ఏం చేసేవారంటండి, ఒక గొయ్యి తీసి ఆ గొయ్యిలో ఈ అరిటాకులు వేసి దాని మీద ఈ గెల పెట్టి మళ్ళీ దాని మీద అరిటాకులు కప్పి దాని మీద మళ్ళీ గాలి తగలకుండా ఇంకా గోనె సంచులు ఇవన్నీ కప్పి ఆ విధంగా పండించేవారంటండి. అంత కష్టపడాల్సిన అవసరం లేదండి, అరటి పండ్లు చాలా తొందరగా పండిపోతాయి అన్నమాట. అయితే ఈ విధంగా గనక పండిస్తే ఆ పండ్లు చాలా చక్కగా తయారవుతాయండి. ఈ చెట్టున ఇలా చెట్టుకే పూర్తిగా పండిన తర్వాత ఆ గెల కోసుకుంటే మనకు చాలా సంతోషం అనిపిస్తుందండి. ఇలా ఆకులు కట్టకపోయినా సరే అరటి గెలకి ఒకటో రెండో మూడో పండుతూ ఉంటాయండి. అలా కూడా కోసుకోవచ్చు. కాకపోతే కోతులు కనుక చూసాయనుకోండి ఈ పండ్లన్నిటినీ కోసుకెళ్ళిపోతాయి, లేదా పక్షులు చూసినా పొడుచుకుని తినేస్తాయండి. అందుకని అరటి గెలకి ఒకటో రెండో కాయలు పండిన తర్వాత ఈ విధంగా ఆకులు చుట్టు పెట్టేసామంటే చక్కగా పండిపోతాయండి. మా స్కూల్లో నేను కుండీలో వేసినటువంటి అరటి గెలకి ఈ విధంగానే ఆకులు చుట్టించాను. మీరు ఇంతకు ముందు చూసినప్పుడు పచ్చటి ఆకులు కదండి, చూసారా ఎలా ఎండిపోయినాయి ఆకులన్నీ. ఈ విధంగా 10 రోజులు అయిందండి. 10 రోజుల్లో ఈ గెల ఈ విధంగా తయారైపోయింది. ఇప్పుడు దీన్ని నేను కోయిస్తున్నానండి. చూడండి, ఆ పండ్లని ఒకసారి గమనించండి మీరు. మంచి ఎల్లో కలర్లో ఉన్నాయండి. ఆర్గానిక్ అరటి పండ్లు అనమాట ఇవి. ఎక్కడా మీకు చిన్న మచ్చ కూడా లేదండి. ఆవు పేడ ఎరువుతో పండించినటువంటి ఆర్గానిక్ అరటి పండ్లు అనమాట. ఇందులో పోషక విలువలు పుష్కలంగా ఉంటాయండి. ఇంతకుముందు నేను అరటిపండు తింటే ఎన్ని లాభాలు ఉంటాయో మనకి చెప్పాను కదండి. ఆ లాభాలన్నీ కావాలంటే ఇలాంటి అరటి పండ్లను తినాలండి. తింటే మనకి అన్ని ఆరోగ్య లాభాలు కలుగుతాయి అన్నమాట. అయితే వ్యాపారస్తులు ఏం చేస్తారంటే అసలు పూర్తిగా తయారవనటువంటి కొంతమంది అండి, అందరూ కాదు, పూర్తిగా తయారవని అరటిగెల కొనుక్కుని తెచ్చుకుని వాటిని కార్బైడ్ తోటి పండించేస్తారండి. ఒక్క రోజులో 2 రోజుల్లో పండిపోతాయి. వాటిని అమ్మేస్తూ ఉంటారు. అలాంటి వాటిని తింటే మరి మనకి ఆరోగ్య ప్రయోజనాల మాట దేవుడెరుగు కానీ అనారోగ్యాలు వచ్చేస్తాయండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో తప్పనిసరిగా ఒక అరటి మొక్క వేసుకోవాలండి, పిల్లల కోసం అయినా సరే. మరి అరటి గెల కోసిన తర్వాత వెంటనే అరటి చెట్టుని తీసేయాలండి. ఎందుకంటే ఇది ఇంకొక గెల కాయదనమాట. కాకపోతే దీని పక్కనే దీని పిల్లలు తయారవుతాయండి. పక్కన చూడండి, మీకు ఇంకొక అరటి పిలక కనపడింది కదా, ఆ విధంగా చాలా పిలకలు వచ్చేస్తాయి అన్నమాట. కాబట్టి ఆ పిలక మళ్ళీ గెల కాస్తుంది. కాబట్టి ఈ తయారైపోయినటువంటి మనం గెల కోసేసినటువంటి అరటి చెట్టుని వెంటనే తీసేయాలండి. తీసేసి దాన్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకుని మనం కంపోస్ట్ బిన్లో వేసేసామంటే ఆ అరటి చెట్టు కంపోస్ట్గా తయారైపోతుందండి. ఇంకా అరటి చెట్టు విషయంలో తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే, అరటి చెట్టుకి గెల వేసిన తర్వాత కింద పువ్వు కోసేయాలండి. కొయ్యకపోతే అరటి పండ్లు చాలా చిన్నగా అయిపోతాయి అన్నమాట. ఇంకా ఈ తల్లి అరటి పక్కన పిలకలు ఎక్కువగా లేకుండా చూసుకోవాలండి. 1 లేదా 2 మాత్రమే ఉంచాలి. అలా ఎక్కువ పిలకలు ఉన్నట్లయితే బలం సరిపోదండి. సరిపోక అరటి పండ్లు చాలా చిన్నగా తయారయ్యి చిన్న గెల అవుతుందన్నమాట. గెల పెద్దగానే పొడవుగానే ఉంటుంది కానీ పండ్లు చాలా చిన్నగా అయిపోతాయి అన్నమాట. అందుకని తప్పనిసరిగా అరటి చెట్టు పక్కన ఒక్క పిలక ఉండేలా చూసుకోవాలండి. తప్పితే రెండు పిలకలు ఉండేలాగా చూసుకోవాలన్నమాట. అలా చూసుకుంటే కనుక చాలా పొడవైన పెద్ద గెల వేస్తుంది. ఇంకా పండ్లు కూడా చాలా పెద్దగా బలంగా తయారవుతాయండి. ఇంకా అరటి చెట్టు చుట్టూ ఎప్పుడు కూడా నీళ్లు పొయ్యాలండి. తడిగా ఉండేలా చూసుకోవాలన్నమాట. ఎండిపోకుండా చూసుకోవాలి. ఇంకా దీనికి నెలకు ఒకసారి చక్కగా మనం ఆవు పేడ ఎరువు కానీ లేదంటే కిచెన్ కంపోస్ట్ కానీ ఇచ్చుకున్నామంటే ఈ కాయలు చాలా బలంగా ఆరోగ్యంగా పెరుగుతాయండి. ఇప్పుడు నేను మీకు చూపించేటటువంటి గెల కూడా చిన్నగా ఉన్నాయి కదండి పండ్లు, గెల చిన్నగా వేసింది కదా. కుండీలో వేసిన మూలాంచి దానికి బలం సరిపోలేదండి. కుండీలో ఎంత మట్టి ఉంటుంది? చాలా తక్కువ మట్టి ఉంటుంది. మనం ఇచ్చే పోషకాలు ఆ మొక్కకి సరిపోదండి. అంత పెద్ద మొక్క కదా, దానికి సరిపోదనమాట. అందుకని మనం ఎప్పుడూ కూడా అరటి మొక్కని నేల మీదే నాటుకోవాలండి. నేల మీద నాటుకుంటే గనక మనకి చాలా పొడవైన పెద్ద గెల తయారవుతుంది. పండ్లు కూడా చాలా పెద్ద సైజు పండ్లు దొరుకుతాయండి. అరటి పండ్లల్లో 50 రకాలు ఉంటాయండి. మరి ఏ పండు అయినా సరే ఆరోగ్యానికి చాలా మంచిదనమాట. ఇంకా పచ్చి అరటికాయ కూర వండుకునే అరటికాయలు వేరే ఉంటాయండి. ఆ కూర కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. ఇది కర్పూరం అరటి అండి. చాలా తీయగా ఉంటాయి అన్నమాట దీని పండ్లు. ఇవి ఆర్గానిక్ పద్ధతిలో పండించాం కాబట్టి ఆరోగ్యానికి చాలా మంచిదండి. చూసారు కదండి ఈ అరటి చెట్టు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా అరటి చెట్టుని తప్పకుండా ఇంట్లో వేసుకోండి. ఇది విష్ణు స్వరూపం అండి. విష్ణుమూర్తికి చాలా ఇష్టమైన చెట్టు అనమాట అరటి చెట్టు. కాబట్టి ఎవరింట్లో అయితే అరటి చెట్టు ఉంటుందో, అరటి చెట్టుకు నీళ్లు పోస్తారో వాళ్ళకి విష్ణుమూర్తి అనుగ్రహం లభిస్తుందండి. విష్ణుమూర్తితో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుందన్నమాట. అరటి చెట్టు ఉన్న వాళ్ళకి ఇంట్లో అదృష్టం, శుభం, శ్రేయస్సు, విద్యాభివృద్ధి ఇవన్నీ కూడా జరుగుతాయండి. కాబట్టి అపోహలు మానేసి అరటి చెట్టుని తప్పనిసరిగా వేసుకోండి. కాకపోతే కొంతమందికి కొన్ని చెట్లు ఆనవాయితీ ఉండవండి. అలా ఆనవాయితీ లేని వాళ్ళు మాత్రం వేసుకోకూడదు అనుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఆనవాయితీ లేకపోతే వేసుకోకండి. కానీ మిగిలిన వాళ్ళందరూ కూడా నిరభ్యంతరంగా అరటి చెట్టుని వేసుకోవచ్చండి. దీని పక్కన వచ్చేటటువంటి పిలకల్ని ఎప్పటికప్పుడు తీసేసుకుని మనకి చాలా ఓపెన్ ప్లేస్ ఉంటే కనుక అక్కడ అరటి చెట్లను మనం నాటుకున్నామంటే మనకి ప్రతి నెల ఒక గెల తయారవుతుందండి. ఇంకా అరటి పండ్లు మనం కొనాల్సిన అవసరం లేదనమాట. కాబట్టి మనం మన కుటుంబం కోసమైనా, ఇంట్లో పిల్లల కోసమైనా కొన్ని పండ్ల మొక్కల్ని ఈ విధంగా వేసుకుని తప్పనిసరిగా ఆర్గానిక్ పద్ధతిలో పండించుకుని పిల్లలకి ఇలాంటి మంచి ఆహారాన్ని మనం అందించాలండి. అలా అందించినట్లయితే వాళ్ళు అనారోగ్యాల బారిన పడకుండా, డాక్టర్ల దగ్గరికి వెళ్లకుండా మనం ఆనందంగా, హాయిగా, ఆరోగ్యంగా ఉండొచ్చు అనమాట. చూసారు కదండి ఈ వీడియో. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మరి తప్పనిసరిగా అందరూ కూడా ఈ వీడియో చూసినటువంటి అందరూ కూడా మరి అపోహలు మానేసి తప్పకుండా మీ ఇంట్లో ఒక అరటి మొక్కను నాటుకోండి. ఉంటానండి.